జీవనన్న గారి నాయకత్వం! ఆపిల్ గుర్తుకే! ఆపిల్ గుర్తుకే! ఆపిల్ గుర్తుకే!
నమస్తే అమ్మా, బాగున్నావా బిడ్డ? కదే సార్, బాగున్నావా తల్లి? మరి ఎక్కడ సూర్యరశ్మి ఎక్కువ, విటమిన్ డి లోపం రా, విటమిన్ డి లోపం. ఏం కాదు, చూడలే. ఏం చదువుతున్నావు? వెరీ గుడ్. ఎక్కడ కాలేజ్ ఎక్కడ నాన్న? నేను ఏదే బాబు నువ్వు నాన్న? రామకృష్ణ డిగ్రీ కాలేజ్. మన పెద్దన్న చేయాలి, మీ అమ్మ నాన్న చెప్పాలి బిడ్డ. చూడు తల్లి, ఇక్కడ మన బండి ఉంటుంది. हाँ? मेरे साथ बीआरएस पार्टी का है, कल भी बोल मैं बीआरएस पार्टी का। हाँ, जरूर करना बोलना। ठीक है। పూర్యగా మొత్తం పార్టీని పట్టుకపోయి దొరగారి కాళ్ళకాడ కుదోబెట్టట్టు ఇది ఎక్కడ రాజ్యం అవ్వ కాంగ్రెస్ పార్టీ? మేము సోనియమ్మ తల్లిని నమ్ముకున్నాం, రాహుల్ గాంధీ నమ్ముకున్నాం, ఈ దొరలు నమ్ముకోలే. పట్టుకపోయి దొరగారి కాళ్ళకాడ పడి ఉండు అంటే ఎవరు పెద్దలు అన్నాడు, నీ అక్క ఎట్లా అట్లా నాకు ధైర్యం, నేను ముదిరాజు బిడ్డ, తెలుగుల బిడ్డ, నీ అక్క కొట్లాడతాను, ఆ ధైర్యం కావాలి అంటూ నేను.
ఇప్పుడు మారింది. వాళ్ళు జర ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది, మర్చిపోయారు ఆయన. ఎట్లా తీసారు? ఓ దసరా, ఓ మనోరాలా ఒక ఫోటో తీ. అందరూ బాగా ఇక ఇద్దరు ఫోటో పెడితే ఎక్కువ పోతుంది. నమస్తే బిడ్డ, నమస్తే. నమస్తే. హలో, ఏం పేరు? ఏం పేరు నీది? నమస్తే అమ్మా.
ఇంకా జరుగుతున్నాయి. ఎన్నడూ చూడని విధంగా కొద్దిగా ముందటి దిక్కు మా గంగపుత్రులు ఉండే దగ్గర మోర్ల మీద బిల్లలు కూడా వేసుకుంటూ రోడ్లు పెద్దగా చేసుకుంటున్నాం. అట్లనే ఇక్కడ కూడా వేసుకున్నాం, చాలా చోట్ల వేసుకున్నాం. మరి ఆ రకంగా మోర్లు రోడ్లు వేసుకుంటూ మన ప్రాంతంలో బీరాయి గుడిలో ఒక ధ్యాన మందిరం కూడా కట్టాలి. పోషమల్లు, రాజు, గంగమల్లు, ఇంకా చాలా మంది, మహేష్, అందరం కలిసి అనుకుని వైర్లన్నీ కూడా తీయించడానికి డబ్బులు కూడా కట్టినాం. అతి త్వరలోనే అక్కడ మంచిగా ధ్యాన మందిరం కూడా అయిపోతుంది. జగిత్యాల పట్టణం 14వ వార్డ్ కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న బాలె లత శంకర్ గారికి విజయం కలగాలని వారి సేవలు మరి మీరు అందరూ చూసారు. ఇదే పోయిన ఎలక్షన్ లో.